వచ్చి మాట్లాడతాను. Okay, come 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 come.
Okay, thanks.
తల్లి బిడ్డ ఎలా ఉన్నారు? వ్యాక్సినేషన్ వేయించేశారా? ఆహా, బాగా ఎదిగింది.
మెల్లగా, జాగ్రత్త. నువ్వెప్పుడొచ్చావమ్మా?
ఇందాకే వచ్చాను.
దీన్ని అక్కడ పెట్టండి.
సరే, నేను వెళ్ళి తాళం తీసుకొస్తాను.
అలాగే. విశ్వన్న తిరిగి ఇచ్చేయడానికి పెట్టారు, పేళం లేదు.
బుజ్జి, అదిగో మీ నాన్న. ఏమ్మా, మీ నాన్న చనిపోయి 18 ఏళ్లవుతోంది. తంజావూరు నుంచి ఇక్కడికొచ్చిన నా గుణ నిజంగా వాడు చాలా గొప్పవాడు.
వెళ్ళొస్తాం విశ్వన్న.
తర్వాత చూద్దాం. అబూ అంత్యక్రియలకు వస్తాడు అనుకున్నాను. నువ్వు రావాల్సిందమ్మా. మన మనసులో కోపం వచ్చినప్పుడు చేసిన పనంతా తప్పని మనకు అర్థమైనప్పుడు అంతా ముగిసిపోతుంది. మనిషి తనను తాను నాశనం చేసుకునే విషయం ఏంటో తెలుసా? పశ్చాత్తాపం. ఆ వేదన నీకొద్దమ్మా. నువ్వు అబూ ఇంటికి వెళ్ళాలి. అబూకి నువ్వొక కూతురు లాంటి దానివి. వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్నాను. నువ్వు నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? అమ్మో, చెప్పరా.
దేవికా, దేవికా,
ఈ సంవత్సరం డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ మీట్ ఎంతో బ్రహ్మాండంగా ముగింపు దశకొచ్చింది. గడచిన 3 రోజులుగా డిస్ట్రిక్ట్ లో ఉన్న 18 స్కూళ్ల నుంచి 2000 మంది పోటీదారులు ఈ స్పోర్ట్స్ మీట్ లో పాలు పంచుకున్నారు. ఈ స్పోర్ట్స్ మీట్ లో బాగా పర్ఫామ్ చేసిన పోటీదారులకు మా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా గెలిచిన వివేకానంద హెచ్ఎస్ఎస్ ఇంకా రన్నరప్ కొల్లం హెచ్ఎస్ఎస్ కి మా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. ఈ స్పోర్ట్స్ మీట్ లో పాల్గొన్న అన్ని స్కూళ్ల నుంచి వచ్చిన పిల్లలు ఇంకా టీచర్లు ఇంకా స్టాఫ్ త్వరగా స్కూల్ గ్రౌండ్ నుంచి వెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదములు అందరికీ, మా ధన్యవాదములు.
సెకండ్ ఫ్లోర్ చెక్ చేశారా?
అంతా చూసాను, ఎక్కడ లేరు టీచర్.
ఓ గుడ్.
జోస్ సార్ కింద ఉన్నారు.
ఓకే.
Teacher, ఇక్కడ ఎవరూ లేరు.
ఓకే.
అయితే నేను వెళ్ళనా?
సరే.
మీరు వెళ్ళరా?
నేను ఇప్పుడు బయలుదేరుతున్నా.
అయితే సరే.
ఓకే. ఏయ్ హలో, ఏం చేస్తున్నారు మీరు? ఇంకా బయలుదేరలేదా?
ఇప్పుడు బయలుదేరుతాం టీచర్.
ట్రాఫీ గెలుచుకున్నారు, మీట్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, మీరు ఇక్కడే ఉన్నారేంటి?
అది కాదు మిస్, కాసేపు పాట విని చిల్ అవుదామని.
చిల్లైంది చాలు కానీ మీరు ఇక బయలుదేరండి, అప్పుడే నేను బయలుదేరగలను.
అర్థమైంది miss.
By the way, very well played, congratulations. పర్సనల్గా మీకు అప్పుడు షేక్ హ్యాండ్ ఇద్దాం అనుకున్నాను, కానీ స్టేజ్ మీద ఉండిపోయాను.
మిస్.
మిస్, కప్పు కొడతామని మాకు తెలుసు, అందుకే.
ఆహా, I like the confidence.
Thanks. ఇంట్లో చేసింది.
Thank you.
బాగుంటుంది మిస్.
అలాగా, సరే అయితే త్వరగా బయలుదేరండి.
టీచర్, సెంట్ జోర్జ్లో స్టూడెంట్స్ అందరూ హాజరు కొట్టేశారు.
Thank you.
Miss, మీట్లో అలా ప్రవర్తించినందుకు చాలా బాధపడుతున్నాం, క్షమించండి.
అదేం పెద్ద ప్రాబ్లం కాదు.
గర్ల్స్ అందరూ షార్ట్స్లో ఉండడం వల్ల మేము అలా కమెంట్ చేశాం.
అదేమైనా అంత పెద్ద తప్ప ఏంటి?
అవును, అది తప్పు కాదా? గర్ల్స్ షార్ట్స్ వేసుకుంటే ఏంటి, అందులో ఎలాంటి ప్రాబ్లమూ లేదు. దురుద్దేశంతో చూస్తున్న వాళ్ళ దృష్టి తప్పు. సి, అట్రాక్ట్ అవ్వచ్చు, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానం తప్పు.
అది వదిలేయండి మిస్.
ఆల్ రైట్, సరే అందరూ బయలుదేరండి. I need to leave. Okay, see you. Late చేయకండి. మీకు అర్థం కావట్లేదా? అసలు ఏం చేస్తున్నారు? దాని లైవ్ ఏంటి ఆడుకుంటున్నారా? బయలుదేరమని చెప్తున్నాను కదా. I said stop it.
సడన్ ఎఫెక్ట్గా ఉంది మామా.
11B Gayatri కోసం పెట్టాను. టీచర్ వచ్చి ఇరుకుంది పాపం.
గాయత్రి మిస్ అయితే ఏంటి మామా, ఇది కూడా మామూలు కోడేం కాదు.
ఎలా పడుందో చూడు, ఎమాస్టోనే ఓడిపోతుందిరా.
Let's start the show.
ఏంటి ఏం షో?
ఏం షో?
<laughs>